Hi friends, welcome back to smart Shaurya YouTube channel. So మేమైతే మరో కొత్త వ్లాగ్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఏంటి రైల్వే స్టేషన్లో ఉన్నారనుకుంటున్నారా? సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మేము dwarpudi వచ్చేసాము. సో ఇక్కడ ద్వారపూడిలోని Ayyappa స్వామి టెంపుల్ చాలా ఫేమస్. మీరు కూడా మాతో పాటు చూడండి. Dwarpudi వచ్చేసి ఆంధ్ర శబరిమలగా అయితే ప్రసిద్ధి చెందింది. వీడియోనైతే మీరు ఖచ్చితంగా పూర్తిగా చూడండి, ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ టెంపుల్ అంత బాగుంటుంది. మీలో ఎంతమంది dwarpudi టెంపుల్ని చూసారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ Ayyappa స్వామి గుడితో పాటు వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న గుళ్ళు చాలా ఉంటాయి. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. సో వీడియోని అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా ఇక్కడ మీరు ఎటు చూసినా స్వాముల యొక్క దీక్ష అయిపోయిన తర్వాత బట్టలు చూసారా విడిచి వెళ్తున్నారు. ఈ dwarpudi వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఒక గ్రామం. ఈ గ్రామానికి వచ్చేసి rajamundry నగరానికి అయితే 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే కేవలం rajamundry నుంచి హాఫ్ అన్ అవర్లోనైతే మనం చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి Ayyappa స్వామి అయితే పులి మీద మనకి దర్శనం అయితే ఇస్తున్నారు. సో వెనకాల వచ్చేసి మనకి రెండు ప్రధాన విగ్రహాలు అయితే పెద్దవి ఉంటాయి, కుమారస్వామి అదేవిధంగా గణపతి. ఇక్కడ మనం చూస్తున్న ప్రతి విగ్రహం కూడా రూపకల్పన అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. Dwarpudi అంటే చాలామంది Ayyappa స్వామి గుడి ఒకటే ఉంటుంది అనుకుంటారు. సో ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్ వచ్చేసి దాదాపు 10 గుళ్ళు ఉంటాయి, ఒకే ప్లేస్లో పక్క పక్కన ఉంటాయి అవిని. సో చూడడానికి చాలా సులువు, ఆ గుళ్ళు కూడా చాలా అందంగా ఉంటాయి. సో వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇక్కడ ఉన్నటువంటి Ayyappa స్వామి ఆలయము గర్భగుడి కేరళలో ఉన్నటువంటి శబరిమల తరహాలాగే ఉంటుంది. అన్ని దేవాలయాలు కూడా ఒకే చోట చేర్చి కట్టడంతో ఈ dwarpudi ఎంతో పవిత్ర స్థలంగా అయితే అభివృద్ధి చెందింది.
వయసు పరిమితి లేకుండా మహిళలు కూడా ఇక్కడ ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోవచ్చు. స్వామి మాల ధరించి శబరిమల వెళ్ళలేని, అంటే ఎక్కువ వయసు ఉన్న భక్తులు లేదా ఎక్కువ దూరం ప్రయాణం చేయలేని భక్తులు తమ మాలను ఈ ఆలయానికి వచ్చి దీక్షను అయితే ముగించేయడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కొందరు స్వాములకైతే విడుముళ్ళు అయితే జరుగుతున్నాయి. సో ఫ్రెండ్స్, మా వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము. ప్లీజ్ లైక్ అయితే చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ కూడా. సో ఎవరైనా సరే ఈ టెంపుల్ మీరు విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు 11 లోపు అయితే వెళ్ళండి. ఈవినింగ్ వెళ్ళేలా ప్లాన్ చేసుకుంటే 4 ఆఫ్టర్ వెళ్ళండి. ఎందుకంటే మధ్యాహ్నం వచ్చేసి టెంపుల్లో ఉన్నటువంటి గుళ్ళన్నీ అయితే క్లోజ్ అయితే చేస్తున్నారు. సో మనమైతే దర్శించుకోవడానికి వీలవదు. సో మేమైతే చాలా temples అలా అయితే మిస్ అయ్యాము, ఎందుకంటే ఎక్కడికక్కడ లాక్ చేసేసారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము సింహద్వారం గుండా లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన మనకి ఇక్కడ కనకదుర్గ అమ్మవారు అయితే దర్శనం అయితే ఇస్తారు. మేమైతే దర్శనం చేసుకున్నాము. ఈ ఆలయంలోని Ayyappa స్వామి విగ్రహాన్ని వచ్చేసి 1989వ సంవత్సరంలోని శ్రీ కంచి పీఠాధిపతి అయినటువంటి స్వామి జయేంద్ర సరస్వతి గారు ప్రతిష్టాపన అయితే చేశారంట. సో పంచలోహాలుగా పిలువబడే, అంటే పంచలోహాలు అంటే ఏంటంటే బంగారము, వెండి, సీసము, రాగి, ఇనుము అనేవి మొత్తం పంచలోహాలు. సో ఈ లోహాలతో తయారు చేసినటువంటి విగ్రహాన్ని అయితే ఇక్కడ ప్రతిష్టాపన అయితే చేయడం జరిగింది. శబరిమల మెట్ల మాదిరిగానే ఈ పుణ్యక్షేత్రానికి కూడా మొత్తం 18 మెట్లు అయితే ఉంటాయి. మకర సంక్రాంతి రోజున ఈ ఆలయంలోని భక్తుల రద్దీ అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దీక్షలో ఉన్నటువంటి వేలాది భక్తులైతే తమ దీక్షను ముగించేందుకు సూచించే మకర జ్యోతిని, అదేవిధంగా మకర విలుక్కను చూడడానికి అయితే ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. సో మకర సంక్రాంతి రోజున వచ్చేసి Ayyappa స్వామిని హంసాకారంలో ఉన్నటువంటి రథం మీద అయితే ఊరేగిస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు ఈ మెట్లు చూస్తున్నారు కదా, ఇవి Ayyappa స్వామి గుడి ముందైతే ఉంటాయి. సో ఎవరైతే స్వామి మాల వేసుకుంటారో ఆ భక్తులు వాళ్ళ విడుముళ్ళు ఏంటంటే ఈ దారుగుండా వెళ్ళైతే వాళ్ళ విడుముళ్ళు అయితే చెల్లిస్తారు స్వామివారికి. సో ఇప్పుడే మీరు చూస్తున్నారు, ఇక్కడ ఏంటంటే పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది.
ఇప్పుడు మేము వెళ్ళిన టైం వచ్చేసి Ayyappa స్వామి భక్తులు మాల వేసే టైం అన్నమాట. సో ఇప్పుడు మాల విడుముళ్ళు అయితే ఇక్కడ చాలా జరుగుతున్నాయి. గుడి అయితే ఖాళీ లేదు స్వాములతోటి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చేసాము. సో వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా చాలా అంటే చాలా బాగుంది. మేము వచ్చింది మధ్యాహ్నం టైం కావడంతో ఇక్కడ తలుపులు అయితే మూసేశారు. మార్చి 20, 2014వ సంవత్సరంలోని బంగారంతో పోతవేసినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అయితే ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సో ప్రస్తుతం అయితే మనం అదే ఆలయాన్ని అయితే చూస్తున్నాము. ఇప్పుడైతే మనం గజస్తంభం దగ్గర అయితే ఉన్నాము. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే వెడ్డింగ్ షూట్స్ చేసుకోవడానికంటే పెళ్ళికి ముందు మనం ఫోటోషూట్ కానీ వీడియోస్ కానీ చేసుకుంటాం కదా, సో అలా చేసుకోవడానికి అయితే ఈ ఆలయం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదంతా కూడా వెంకటేశ్వర స్వామి ఆలయమే. చుట్టూ కూడా కొబ్బరి తోటలతోటి, అదేవిధంగా పచ్చని పొలాలతోటి ఈ dwarpudi నగరము, అదే విధంగా ఈ ఆలయం కూడా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. చూసారు ఇక్కడ మీరు ఎటు చూసినా ఎంత పచ్చగా ఉందో. సో పక్కనే రైల్వే స్టేషను, వ్యూ అయితే సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము saibaba గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సో saibaba గుడి కూడా ఇప్పుడు క్లోజ్లోనే ఉంది, అందుకే మేమైతే లోపలికైతే వెళ్ళలేకపోయాము. ఇక్కడ కూడా ప్రసాదం మనకి శబరిమలలో ఇచ్చేటువంటి Ayyappa స్వామి ప్రసాదమే ఇక్కడ కూడా ప్రసాదం కింద ఇస్తున్నారు. అదేవిధంగా లడ్డూ కూడా ఉంటుంది. సో మేము ఫస్ట్ టైం వెళ్ళడం వలన మాకు ప్లానింగ్ అయితే సరిగ్గా లేదు. సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఎర్లీ మార్నింగే వెళ్ళి మొత్తం temples అయితే మేము చూడాలనుకుంటున్నాము.
ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాము. ప్లీజ్ లైక్ అయితే చేయడం మర్చిపోకండి. వెంకటేశ్వర స్వామి గుడికి కొంచెం ముందుకు వస్తే మనకైతే ఈ రథం అయితే కనిపిస్తుంది. కురుక్షేత్ర యుద్ధానికి వెళ్తున్నటువంటి అర్జునుడికి శ్రీకృష్ణుడు అయితే గీతోపదేశం చేస్తాడు కదా, సో దానికి సంబంధించిన విగ్రహము. సో ఇక్కడ వచ్చేసి 5 అశ్వాలు అయితే ఉంటాయి. ఈ విగ్రహం కూడా చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విగ్రహం యొక్క నిర్మాణం అంతా కూడా కాంస్యంతో అయితే చేయబడింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది శివాలయము. ఈ శివాలయాన్ని వచ్చేసి పాలరాతితో అయితే కట్టారంట. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి శివలింగం వచ్చేసి స్ఫటికాకార శివలింగము. shiva విగ్రహం అయితే నిర్మాణంలో ఉంది ఇప్పుడు. సో ఇది ఇంకా పూర్తి అయితే కాలేదు. శివాలయానికి ఎడమ వైపు అయితే భూగర్భ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయం కింద ఉంది. సో మాకు అక్కడైతే అక్కడ ఓపెనింగ్ ఉంది. సో లోపల నుంచి డోర్ అయితే క్లోజ్ చేసి ఉంది. ఈ లింగం మీద అయితే 2 పాములు ఉన్నాయి. సో ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే నిజంగా నిజం పాములేమో అనుకున్నాను. ఇప్పుడు చూస్తున్న మనం ఈ విగ్రహం వచ్చేసి నందీశ్వరుడు. సో నందీశ్వరుడు హృదయంలోంచి శివపార్వతులు వచ్చినట్లయితే ఈ విగ్రహం ఉంది.
మనకి శివాలయం ఎదురుగా వచ్చేసి నటరాజస్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇందాక మనం shiva విగ్రహం నిర్మాణంలో ఉండడం చూసాం కదా, ఆ విగ్రహము మొత్తం 100 అడుగుల వెడల్పు, 60 అడుగుల ఎత్తులో నిర్మించడం అయితే జరుగుతుందంట. సో వెనకాతలు మీరు చూస్తున్నారు కదా, నటరాజస్వామి వెనకాతల shiva విగ్రహం అయితే నిర్మిస్తున్నారు. శివాలయానికి ఎదురుగా అయితే ఈ మహానంది ఉంటుంది. పురాణాల్లో వచ్చేసి నందీశ్వరుడి గురించి సంబంధించి 3-4 ప్రధానమైన విషయాలు అయితే ఉన్నాయి. ప్రతి శివాలయంలోని కూడా శివలింగానికి అయితే అభిముఖంగా నందిని అయితే మనం చూస్తూ ఉంటాము. shivaనికి నంది వాహనంగానే మనకు తెలుసు. కానీ లింగ పురాణంలోని నంది సాక్షాత్తు shiva అవతారం అని చెప్పబడింది. ఇక్కడ శ్రీ నాగదేవి దేవాలయము, అదేవిధంగా ఆత్మలింగ దేవాలయం అయితే ఉంటాయి. అవి కూడా డోర్స్ అయితే క్లోజ్లో ఉన్నాయి. సో ఇప్పటి వరకు మనం ఈ ఆలయ సముదాయంలో వచ్చేసి shiva, venkateswaraswamy, saibaba, Anjaneya స్వామి, గణేషు, అదేవిధంగా జ్ఞాన సరస్వతి, సీతారామ మందిరం, మురళీకృష్ణ దేవాలయం, శ్రీ అలివేలు మంగా దేవాలయం, మొత్తం ఈ ఆలయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మాకు కొన్ని మాత్రమే చూడడానికి అవ్వింది.
ఇప్పుడే బయలుదేరాను.
మిస్ అయిన వాటిని మళ్ళీ చూడడానికి అయితే మేమైతే ఖచ్చితంగా వెళ్తాము. మా వీడియోని చూసి మీరు కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే మాకు దర్శనం అయితే జరిగింది. సో ఈ వీడియో మొత్తం మీకు నచ్చిందని అనుకుంటున్నాము. ప్లీజ్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. ఈ మొత్తం దేవాలయంలో మేము చాలా చిన్న గుళ్ళు అయితే మిస్ చేయడం జరిగింది. నెక్స్ట్ టైం కంపల్సరీగా మేము కూడా వెళ్ళాలనుకుంటున్నాము. సో మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఏవేవో సందర్శించుకోవాలి అని ప్లాన్లు అయితే వేసుకుంటాము, కానీ మన దగ్గరలో ఉన్న వాటిని మనం చూడకుండా మిస్ అవుతూ ఉంటాము. సో మీరు దగ్గరగా ఉన్నట్టయితే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ అయితే చేయండి. ఈ ఆలయం వచ్చేసి ఆంధ్ర వైకుంఠము మరియు ఆంధ్ర శబరిమలగా అయితే ప్రసిద్ధి అయితే చెందింది.
ఫ్రెండ్స్, మా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము భోజనానికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది.
కోరుతున్నాం. కూడా అన్నదాన కార్యక్రమాన్ని దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి.
సో ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు మేము త్వరలోనే వస్తాము. Thank you.